Naga Chaitanya, Samantha వీరిద్దరు విడిపోయి ఏళ్ళు గడుస్తున్నా వీరిద్దరి గురించి వార్తలు మాత్రం ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటాయి. టాలీవుడ్లో బెస్ట్ కపుల్స్గా ఉన్న వీరి దాంపత్య జీవితాన్ని చూసి ఎంతోమంది సంతోషించారు. కానీ ఊహించిన విధంగా విడాకులు తీసుకుని ఎవరి దారిలో వారు కొనసాగుతున్నారు.
కాదు, ఎందుకు?
అందుకే ఏ చిన్న అవకాశం దొరికినా వీళ్ళిద్దరూ మళ్లీ కలిస్తే బాగుండు అనే చర్చ వస్తుంది. తాజాగా సమంత చేసిన వ్యాఖ్యలు మరలా అభిమానులకు సరికొత్త సందేహాలకు తావిస్తోంది. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సమంత క్రేజ్ మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదు. సమంత ఇటీవల సినిమాల్లో కన్నా వార్తల్లో ఎక్కువగా నిలుస్తోంది. నాగ చైతన్యతో విడిపోయిన తరువాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తుంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషి సినిమా తరువాత సమంత ప్రేక్షకుల ముందుకొచ్చింది లేదు. ఆరోగ్యం సహకరించకపోవడంతో సమంత కొంతకాలం సినిమాలకు దూరంగా ఉంది. మయోసైటిస్ అనే వ్యాధితో సమంత బాధపడుతున్నారు. ట్రీట్మెంట్ తర్వాత కోలుకున్న సమంత వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం సమంత బాలీవుడ్ వెబ్ సిరీస్లో చేస్తోంది. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో సమంత నటిస్తోంది. ఈ వెబ్ సిరీస్లో సమంతతో పాటు Bollywood star hero Varun Dhawan కూడా కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ వెబ్ సిరీస్లో సమంత స్పై పాత్రలో కనిపిస్తారని సమాచారం. సమంత తాజాగా చేసిన కొన్ని కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. సమంత తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర అంశాలను స్పష్టం చేసింది. గతంలో మీరు అనారోగ్యకరమైన బ్రాండ్స్ని ప్రమోట్ చేశారు, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు అని యాంకర్ ప్రశ్న అడగా, అవును, నేను గతంలో అనేక తప్పులు చేశా, దాని గురించి ఏమీ తెలియనప్పుడు. కానీ నేను చాలా వాటిని అంగీకరించడం మానేశా. నేను చెప్పే వాటినే నమ్ముతా, లేదంటే దేవుడు ఆగ్రహిస్తాడంటూ చెప్పుకొచ్చింది. సమంత చేసిన కామెంట్స్లో నాగ చైతన్యతో విడాకుల గురించి కూడా పరోక్షంగా స్పందించిందని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. నాగ చైతన్యతో విడాకులు తీసుకోవడం తప్పే అని ఒప్పుకున్నట్లయిందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ పుకార్లను సమంత అభిమానులు ఖండిస్తున్నారు. మరోవైపు సమంతతో విడాకుల తరువాత నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారని అన్నారు. వీరిద్దరూ కలిసి పలుమార్లు దర్శనం కూడా ఇచ్చారు. సమంత మాత్రం సింగిల్ గానే కొనసాగుతుందట. ఏదేమైనా ఏ చిన్న అవకాశం వచ్చినా వదలని అభిమానులు ఇప్పుడు ఈ అంశాన్ని కూడా వైరల్ చేస్తున్నారు. మరలా సమంత నాగ చైతన్య కలవడానికి అవకాశాలు ఉన్నాయి, అందుకు ఇలాంటి మాటలే ఉదాహరణలు అంటూ కామెంట్లు పెడుతున్నారు.